Welcome to my channel Kaustubham. కదలని బొమ్మకు కవిత చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒకటే. జ్ఞానమదే అనేది సంపాదిస్తే వచ్చేది కాదు, మనలోని అజ్ఞానాన్ని విడిచిపెడితే వచ్చేది. మన తప్పును మనతో చెప్పేవాడు స్నేహితుడు, దానిని ఎదుటి వాళ్ళ దగ్గర చెప్పేవాడు మిత్రుడైనా శత్రువే. నీ తప్పు లేకపోయినా నిన్ను ఎవరైనా బాధ పెడితే నీకు ప్రతీకారం తీర్చుకోవటం చేతగాకపోయినా వారికి కాలం తప్పకుండా శిక్ష విధిస్తుంది. 100 కుక్కలు ఒక్కసారి మొరిగిన సింహగర్జనకు సమానం కాదు. అలాగే ఎంత గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పుడూ నిజం కాదు. నాది కాని దానికోసం నేను ఎప్పుడూ ఆశించను. నాది అయితే నేను ఎప్పుడూ వదులుకోను. ఒకరితో నన్ను నేను పోల్చుకోను. ఒకరికి నచ్చినట్లు నేను ఉండను. ఒకరి కొరకు నన్ను నేను మార్చుకోను. నేను ఎల్లప్పుడూ నాలాగే ఉంటాను. ఇదే నా ప్రవృత్తి. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా, మోసం చేయాలని ప్రయత్నించినా కాలం వారి నిజస్వరూపాలను, గుణాలను ఏదో విధముగా బయటపడేలా చేస్తుంది. అందరికీ శత్రువులా బ్రతికినా పర్వాలేదు, కానీ ఏ ఒక్కరికి బానిసలా మాత్రం బ్రతకవద్దు. ప్రపంచంలో ఎక్కువ మంది నమ్మక ద్రోహులతోనే నిండి ఉంది. అందుకే ఎవ్వరినీ గుడ్డిగా నమ్మవద్దు. బాగా గుర్తుపెట్టుకోవలసిన విషయము ఏమిటి అంటే, మన స్థాయిని బట్టి మన మాటలు ఉండకూడదు. మనము మాట్లాడే మాటలకే ఒక స్థాయి ఉండాలి. Thanks for watching. Like, share and subscribe my channel.